నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం. నమస్కారం అమ్మా. Thank you అమ్మా.
ఒక్క ఫోటో దిగయ్యా.
రమ్మా. Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. నమస్కారం. ఇదిరా ఇదిరా. ఏంటమ్మా?
నమస్కారం చెప్పు.
ఏయ్, బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్. విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా, నువ్వేనా షాపు? ఏంటమ్మా, ఏమేమి అమ్ముతావమ్మా?
బంతిపూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకుందాం.
ఈసారి దీపావళి కొంటున్నారా అందరూ?
తీసుకెళ్ళండి, కొంటున్నా, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజ్ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
సెకండ్ సార్
నువ్వు నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
Second sir.
Hi,
మేము ఫోటో
రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, Thank you అమ్మా.
ఓకే, thanks అండి.
నమస్తే అమ్మా. ఎక్కడా బాగున్నావా? How are you? నమస్కారం.
నమస్తే sir, Pen corner sir.
Thank you. ఇంకానమ్మా.
అవును సార్, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అయింది sir. Thank you very much.
Thank you అమ్మా. Thank you, thank you. నమస్కారం. ఏ రండి రండి రండి.
సీఎం గారు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాత్రి పగళ్ళు కష్టపడి మీరు తెలుగు జ్యోతిని ఆరాధిస్తూ ఉన్నారు. ఇది బౌద్ధ ధర్మం నుంచి మీకు ఆశీర్వాదం. భవతు సబ్బ మంగళం రక్షంతు సబ్బ దేవత.
Thank you, thank you sir, thank you sir.
ఇది నేను ప్రోగ్రాంలు అంతా చేస్తూ ఉంటాను. కొల్లు రవీంద్ర గారు చెప్తే వచ్చి మీట్ చేస్తామండి.
తప్పకుండా తప్పకుండా, మీరు రండి, మీరు రండి.
రెండు ప్రాజెక్టులు ఉంది.
Thank you.